Repe sukravaram, అలానే ఎంతో పవిత్రమైనటువంటి varalaxmi vratham కూడా. అయితే రేపు శుక్రవారం varalaxmi vratham రోజున intlo ఈ ఒక్క కూరను పొరపాటున కూడా వండకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు కూడా తప్పవు. కానీ ఈ కూరని vandite మాత్రం ఇల్లంతా dabbedabbu. ika రేపు varalaxmi vratham రోజున intlo ఏ కూరను వండకూడదు. అలానే ఏ కూరను vandite ఇల్లంతా డబ్బే డబ్బో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఈరోజు. ఎందుకంటే varalaxmi vratham అనేది శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తుంది. కనుక శ్రవణ నక్షత్రం ఎంతో పవిత్రమైనటువంటి నక్షత్రం, విష్ణుమూర్తి పుట్టినటువంటి నక్షత్రం అని శాస్త్రం చెబుతుంది. ఈ యొక్క శ్రవణ నక్షత్రం అలానే శుక్రవారం రోజున varalaxmi vratham అనేది వస్తుంది. ఈ రోజున మనం ఈ యొక్క చిన్న అంటే ఈ యొక్క varalaxmi vratham రోజున మనం intlo ఈ ఒక్క కూరను vandite ఇక ఇల్లంతా dabbedabbu. కానీ ఒక కూరను వండకూడదు, ఒక కూరను వండాలి. శాస్త్రాల ప్రకారం సాధారణంగానే varalaxmi వ్రతానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ varalaxmi vratham రోజున చేసినటువంటి పూజలకి ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. varalaxmi vratham రోజున ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా 100% కూడా మేలు జరుగుతుంది. varalaxmi vratham అనేది అంతటి పవిత్రమైనటువంటిది. అలాంటి పవిత్రమైనటువంటి రోజున మరి intlo ఏ కూరను వండకూడదో తెలుసుకుందాం. అందులోనూ ఈసారి varalaxmi vratham అనేది శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చింది. కనుక ఈ యొక్క varalaxmi vratham రోజున శ్రవణ నక్షత్రం రోజున అమ్మవారిని పూజించాలి. భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక కష్టాలు అనేవి ఉండవు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక బాధలు కష్టాలు కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఉండే ఏ రకమైన సమస్యలు అయినా తొలగిపోతాయి. varalaxmi vratham అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ యొక్క varalaxmi vratham రోజున చేసేటటువంటి ఈ పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ పూజలు పరిహారాలు varalaxmi vratham రోజున చేస్తే అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అందులోనూ ఈసారి 100 సంవత్సరాల తర్వాత వచ్చింది varalaxmi vratham అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ యొక్క vratham రోజున మనం ఏ పరిహారం చేసినా 100% కూడా మేలు అనేది జరుగుతుంది. అంతేకాదు మనకు కీడు అనేది లేకుండా ఉంటుంది. అనేక రకాల కష్టాలు, సమస్యలు, దరిద్రాలు కూడా తొలగిపోయి ఇల్లంతా డబ్బు వస్తూనే ఉంటుంది.
varalaxmi vratham రోజున చేసేటటువంటి ఈ యొక్క పరిహారం కావచ్చు. అలానే కొంతమంది తెలిసి తెలియక intlo వండకూడని కూరలు వండుతూ ఉంటారు. నియమాలు అనేవి కూడా పాటించకుండా ఉంటారు. అంటే intlo ఏ కూరలు వండకూడదో కూడా కొంతమందికి అవగాహన అనేది ఉండదు. అయితే ఈ యొక్క అంటే కొంతమంది డబ్బు పరంగా బాగా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. డబ్బు అనేది చేతిలో నిలవక డబ్బు సమస్యలు అధికమవుతూ ఉంటాయి. డబ్బు అనేది చేతిలో నిలవట్లేదు అని డబ్బుకు సంబంధించి అనేక రకాల కష్టాలు ఉన్నాయని అనుకుంటూ ఉంటారు. అంటే వారు చేసినటువంటి చిన్న చిన్న పరిహార అంటే చిన్న చిన్న తప్పుల వల్లే అది అలా అవుతుంది. అంటే చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్లే intlo ధనం అనేది నిలకడగా ఉండదు. అలానే మనం తెలుసో తెలియకో చేసినటువంటి అంటే పనులు, మనం తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లే intlo డబ్బు అనేది నిలకడగా ఉండదు. అలానే తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల కారణంగానే intlo డబ్బు అనేది నిలకడగా లేక చాలా అంటే చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు చాలామంది కూడా. ఇలా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కోవటమే కాకుండా ధనపరమైన అలానే ఆర్థికపరమైన కష్టాలను చాలా ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే ఇలా మనం తెలియకుండానే పనులు చేస్తూ ఉంటాము. వాటి వల్లే మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అవే మనకి అనేక రకాల కష్టాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. కనుక వాటిని మనం అంటే ఎప్పుడైనా సరే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మనం తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అయితే varalaxmi vratham రోజున మరి ఏ రకమైనటువంటి వంటలు వండకూడదు, ఏ రకమైన వంటలు వండాలో తెలుసుకుందాం. ఈ రోజు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తున్నటువంటి రోజు. శ్రవణ నక్షత్రంతో varalaxmi vratham వస్తుంది. కనుక ఈ యొక్క వ్రతానికి అంటే సాధారణమైనటువంటి రోజుల కన్నా కూడా ఈ యొక్క varalaxmi vratham రోజున వచ్చినటువంటి ఈ యొక్క అంటే ఈసారి 2025వ సంవత్సరం ఆగస్టు ఇక ఈ varalaxmi vratham రోజున మనం అమ్మవారిని పూజించాలి. ఉదయాన్నే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. అలా ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైనటువంటి ముగ్గులు పెట్టాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ యొక్క vratham రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెట్టి తర్వాత intlo ధూపం వేసి ఆ తరువాత varalaxmi vratham రోజున మంచి అంటే ఏదైనా ఒక శుభప్రదమైనటువంటి రంగు చీరను ధరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే ప్రతి మహిళ కూడా చీర కట్టుకోవాలి. అంటే ఖచ్చితంగా కూడా చీరనే కట్టుకోవాలి. పెళ్ళి అయిన వారు అయినా పెళ్ళి కాని వారు అయినా ఖచ్చితంగా కూడా చీరే కట్టుకోవాలి. అప్పుడే ఈ యొక్క vratham ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి పెళ్ళైన వారైనా కాని వారైనా మంచిగా చక్కగా ఆకుపచ్చ రంగు చీర కావచ్చు, ఎరుపు రంగు చీర కావచ్చు ధరించాలి. ఆ తరువాత ఇలా చీరను కట్టుకొని చేతి నిండా మట్టి గాజులను మాత్రం వేసుకోవాలి. అంటే గోట్లు అని, ప్లాస్టిక్ గాజులు అని ఇవి కాకుండా కేవలం మట్టి గాజులు మాత్రమే వేసుకోవాలి. ఆ తరువాత ఈ యొక్క పూజను చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా మాంసాహారాన్ని తినకూడదు. ఒంటి పూట భోజనం చేయాలి. పాలు పండ్లతో మాత్రమే భోజనాన్ని పూర్తి చేయాలి. అప్పుడే వారికి కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. అలానే సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. అంతేకాదు దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక intlo ఈ రోజున మాంసాహారాన్ని పొరపాటును కూడా వండకూడదు. అలానే ఈ యొక్క varalaxmi vratham రోజున మాంసాహారాన్ని తప్ప మిగతా ఏదైనా కూర వండుకోవచ్చు. అంటే శనగల కూర కూడా intlo వండుకోవచ్చు. శనగలు మాత్రం intlo తప్పకుండా వండుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి శనగలను ప్రసాదంగా నివేదిస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క varalaxmi vratham రోజున intlo శనగలతో కూరను చేసి అమ్మవారికి ప్రసాదించవచ్చు. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఆర్థికంగా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మన చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కష్టాలు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఇక intlo శనగల కూర వండాలి. అలానే అమ్మవారికి పెరుగన్నం, పులిహోర, దధ్యోజనం, పులగం ఇలాంటివి నైవేద్యంగా పెట్టండి. అప్పుడు మనకు ఏ కష్టాలు సమస్యలు ఉండవు. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటాము. ఆర్థిక పరంగా మనం ఎదుర్కొనే ప్రతి కష్టం, ప్రతి సమస్య కూడా 100% తొలగిపోతుంది. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా, అందులోనూ ఈ సంవత్సరం వచ్చే varalaxmi vratham అన్ని సంవత్సరాల కంటే కూడా ప్రత్యేకమైనటువంటిది. కనుక ఈ యొక్క varalaxmi vratham రోజున మర్చిపోకుండా intlo శనగల కూరను వండుకోండి. కానీ మాంసాహారాన్ని వండకూడదు. ముల్లంగిని కూడా intlo అస్సలు వండకూడదు. ఈ రెండు తప్ప తర్వాత మనం శనగలను వండుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.